Happy money morning all of you.
Happy money morning sir.
Srinivas garu welcome, Srihath garu welcome, Rajalakshmi garu welcome. అందరూ ఆడియో మ్యూట్ చేసుకోండి, కెమెరాస్ ఆన్ చేయండి. మీరు ఎలా వెనుముక నిటారుగా పెట్టుకొని కూర్చోండి. అలాగే చేతులు రెండు ఎలా పెట్టుకోవాలి, మీరు ఎలా పెట్టుకుని ఒళ్ళో పెట్టుకుని కూర్చోవాలి. ఓకేనా? నేను చెప్పిన ఇన్స్ట్రక్షన్ ఫాలో అంటాం. మీ ఫోకస్ మొత్తం నా వాయిస్ మీద మాత్రం పెట్టండి. ఓకే, స్టార్ట్ చేద్దాం. అందరూ వెనుముక నిటారు పెట్టుకొని ప్రశాంతంగా కూర్చొని కళ్ళు మూసుకోండి. మీకు ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా చూసుకోండి. ఓకే, 1 హ్యాండ్స్ రెండు గట్టిగా రబ్ చేసి మీ కళ్ళు మీద పెట్టుకోండి. ఆ ఎనర్జీని శరీరం అంతా పాస్ ఆన్ చేసుకోండి. మీ రెండు అరచేతులు చూస్తూ నవ్వుతూ సంతోషంగా కళ్ళు తెరవండి.
Happy money morning sir.
Happy money morning.
చాలా హ్యాపీగా అనిపించింది ఇవాళ అయితే. మార్నింగ్ మీ వాయిస్ అలాగా బేస్ వచ్చినందుకు చాలా హ్యాపీగా అనిపించింది. ఓంకారం చెప్తూ ఉంటే అసలు ఇక్కడ ఉన్నావా అనేటట్టు అనిపించింది సార్. చాలా హ్యాపీగా అనిపించింది సార్. టుడే ఈరోజు ఆ ఓంకారం నాదంలో శంకు టచ్ చేస్తే ఏమన్నా అంటారేమో అనుకున్నాను. ఆ శంకు ఊతా ఉంటే అలాగా ఓంకారం వస్తుంటే మీరు అన్నారంటే ఆ శంకు ఊతే ఏం కాదు, పెట్టుకొని అందరు టచ్ చేస్తారు కదా లిప్పు పైన దోషం వస్తుందేమో అని నేను ఆగిపోయాను. అది ఎందుకు ఆగానో నాకు తెలియదు. అక్కడ ఆగిపోతే మళ్ళీ మీరు వచ్చి కంటిన్యూ చేయం కాదు, ఎవరైనా ముట్టొచ్చు ఎవరైనా ఊదొచ్చు అని చెప్పిన తర్వాత మళ్ళీ కంటిన్యూ అయ్యాను. అది ఎందుకు అలాగా చాలా హ్యాపీగా అనిపించింది సార్ ఇవాళ అయితే. చాలా మిరాకిల్ గా అనిపించింది. అలా మీరు ఓంకారం చెప్ప ఫీల్ అయింది సార్ ఇవాళ అయితే. చాలా ఫీలింగ్ అలాగా అనిపించింది సార్. చాలా డీప్ ఫీలింగ్ అనిపించింది. అలాగా ఫీల్ అయినట్టు అనిపించింది సార్. బాడీ అంతా ఒక వే అలాగా ప్రొటెక్ట్ చేసినట్లు అనిపించింది. డివైన్ లైట్ అన్నప్పుడు అసలు ఇంకా బాడీ పైన అలా పడిన వెంటనే బాడీ అంతా స్ట్రెచబుల్ అయినట్టు అనిపించింది సార్. కొంచెం లాగినట్టు బాడీ అంతా అలాగ అనిపించింది సార్. చాలా హ్యాపీగా అనిపించింది సార్ ఇవాళ అయితే. ఫీలింగ్ ఫీలింగ్ అన్నారు కదా, చాలా ఫీల్ అయ్యాం సార్ ఇవాళ. నాకు ఆ ఫీలింగ్ ఎందుకో టచ్ చేసినట్టు, బాడీకి అలాగ టచ్ అయినట్టు అనిపించింది సార్ ఫీల్ అయితే ఇవాళ. మనీ కౌంటింగ్ చేస్తూ అక్కడి వరకు వచ్చాను, కానీ అది ఎక్కడికి వెళ్తున్నాను అనేది నా కౌంటింగ్ లో అర్థం కావట్లేదు సార్. అంటే కౌంట్ చేస్తూ చేస్తూ మనీ ఫీల్ పట్టుకున్నాను, కానీ నిన్న ఈ రోజు కన్నా కొంచెం మనీ ఫీల్ ఎక్కువ అయిపోయింది సార్ ఇవాళ. చాలా హ్యాపీగా అనిపిస్తుంది సార్. ఆ కౌంటింగ్ చేస్తూ మా విజువలైజేషన్స్ మీరు చెప్పినట్టు అన్ని విజువలైజేషన్ చేస్తుంటే అది మొత్తం మా కళ్ళలో ఇలా కట్టినట్టే అనిపించింది సార్. ఇది చూస్తూ ఇక్కడ కూర్చున్నందుకు చాలా హ్యాపీ అనిపించింది సార్. అలాగే రోజు రోజుకి మాకు ఇలా ఎనర్జీ ప్రొటెక్ట్ అవుతుంటే చాలా ఎనర్జెటిక్ గా అనిపించింది sir. Divine light is super sir. ఇవాళ మనీ కౌంటింగ్ కూడా అంతే బాగా జరిగింది. నా విజువలైజేషన్ నేనే చెప్పాను కదా సార్, సేమ్ అలాగే అది నేను ఇవాళ కూడా అలాగే అనుకున్నాను. అది కట్టినట్టే అనిపించింది సార్, అయినట్టే నాదంతా పని అయిపోయినట్టు అనిపించింది సార్. ఇవాళ నేను అనుకున్న గోల్ అంతా రీచ్ అయినట్టు. నాకు రిజిస్ట్రేషన్ తొందరగా కావాలని నిన్న కూడా కాల్ చేశాను సార్ వాళ్ళకి అమౌంట్ వేయడానికి, కానీ నిన్న కొంచెం వాళ్ళ అమౌంట్ కి స్పెండ్ చేయలేదు. టైమింగ్ కాదు, విత్ అకౌంట్ నంబర్ ఏమో దానికి వెళ్ళలేకున్నట్టు అయిపోయింది, స్టక్ అయిందంట. ఈ రోజు వేయాలి అని డిసైడ్ అయ్యాను సార్. చాలా హ్యాపీగా అనిపించింది. అమ్మమ్మ నానమ్మ ఈరోజు చాలా ఎఫెక్ట్ గా చాలా ఫేస్ వాళ్ళైతే ఇవాళ అమ్మ నాన్నది, అలాగే అమ్మమ్మది నానమ్మది నలుగురు ఫేస్ కనిపించింది సార్. ఇక్కడ చాలా హ్యాపీగా అనిపించింది sir. Thank you sir, thank you so much.
Thank you అండి. శ్రీలత గారు.
అది మెడిటేషన్ లో కూర్చున్నప్పుడు మంచి వైబ్రేషన్ అనిపించింది.
ఓకే.
అసలు అంత వైబ్రేటింగ్ గా కదిలినట్టుగా చాలా కూల్ గా ఉండే. అదైతే ఈ రోజు అనిపించింది నాకు. మెడిటేషన్ లో మాత్రం నాకు బాగా అనిపించింది కూర్చున్నప్పుడు. బాడీ అంతా ఇట్లా కదిలినడం వల్ల లైట్ గా ఆ ఫీలింగ్ అయితే వచ్చింది.
Very good. మీ కోరిక ఊహించుకున్నారా?
ఉంచుకున్నా.
అది అవుతుందండి. బాబు ఉన్నాడు పక్కన?
ఉన్నారు అన్నాడు. ఈయన మా చిన్న బాబు సార్, చిన్న.
ఓకే. ఏం పేరు నీ పేరు?
రోహన్.
రోషన్. ఇంత పొద్దున ఎందుకు లేచిపోయావు?
రోహన్. రోహన్.
రోహన్, ఎంత ఎర్లీగా ఎందుకు లేచిపోయావు? ఏం పని ఉంది నీకు?
చెప్పు.
హాయ్. హాయ్.
హాయ్.
ఇతనికి కూడా ఎగ్జామ్స్ అవుతున్నాయి సార్.
ఓకే అండి. ఏ క్లాస్ చదువుతున్నాడు తను?
Third class.
Third class పర్లేదులేండి, ఏం కాదు, ఆటోమేటిక్ అయిపోయింది.
అదే ఇతను మా పెద్ద బాబు.
Hello sir.
Hi, ఏం పేరు?
Hi Hridesh.
Hridesh. H సైలెంటా?
H silent. H.
Very good. ఈరోజు ఎగ్జామ్ ఏముంది నీకు?
Hindi.
Hindi, very good. ఈరోజు నువ్వు ఏ ఎగ్జామ్ రాసినా సరే అది వండర్ఫుల్గా వస్తుంది. కాన్ఫిడెంట్గా ధీమాగా అటెండ్ అవ్వు.
Okay.
ఓకేనా? నేను హార్ట్ఫుల్ Bless చేస్తున్నాను.
Okay.
నువ్వు రాసే ప్రతి ఎగ్జామ్ సక్సెస్ అవుతుంది, నువ్వే క్లాస్ టాపర్ అవుతావు. సో ధీమాగా వెళ్ళు. ఎగ్జామ్ అయితే నాకు ఒకసారి ఫోన్ చేయి, సరేనా?
Okay sir, thank you sir.
Thank you.
Thank you sir.
Thank you అండి.
Okay.
Happy morning sir.
Happy money morning.
ఈరోజు ఓంకారంలో సార్ శివయ్యకి బయట అభిషేకం చేసినట్టు వచ్చింది సార్. అభిషేకం చేసామంటే తర్వాత వెంకటేశ్వర స్వామికి గుళ్ళో అభిషేకం ఇక్కడ మా చిన్న మనవరాలు బర్త్డే రోజు మేము వెళ్ళి అది పూజ చేయించాం సార్ ఇక్కడ భూపాలపల్లిలో వెంకటేశ్వర స్వామి టెంపుల్లో. అట్లా స్వామికి అభిషేకం అయిపోతుంటే మేమందరం వెళ్ళి పూజ చేయించుకున్నట్టు అట్లా వచ్చింది సార్. అంతా చాలా ప్రశాంతంగా అనిపించింది. ఒక డివైన్ లైట్ అన్నప్పుడు కూడా మొత్తము ఆ బాడీ మొత్తము ఆ లైట్ పైనుండి కింది వరకు వచ్చినట్టు, మొత్తం అన్ని బాడీ పార్ట్స్ అన్ని వెళ్ళినట్టు, పాదాల వరకు వెళ్ళినట్టు అట్లా అనిపించింది సార్ డివైన్ లైట్ అన్నట్టు. పార్క్కి వెళ్ళినప్పుడేమో చాలా హ్యాపీ అనిపించింది సార్. నేను రోజు ఇక్కడికి వచ్చిన దగ్గర రోజు ఈవినింగ్ పార్క్ వెళ్ళి గడ్డిలో ఒక 1 అవర్ నడిచి వస్తున్నాను రోజు. పార్క్ వెళ్ళి చాలా హ్యాపీ అనిపిస్తుంది సార్ గడ్డిలో నడుస్తుంటే. ఏ రోజుకి ఆ రోజు కొత్తగా అనిపిస్తుంది. వెళ్ళి మన మార్నింగ్ అయితే ఇంకా బాగుంటుంది. అది గడ్డి మీద అంతా మంచు బిందువులు ఉంటాయి కాబట్టి మనం నడుస్తుంటే కాళ్ళకి పాదాలకి ఆకుపెచ్చర్ అయినట్టు అనిపిస్తుంది. అయితే మనం చీటీ వేయటం అదంతా చాలా హ్యాపీ అనిపించింది సార్. మాకు గాలి ఉంది. నైట్ కూడా కొన్ని ఇక్కడ చినుకులు పడ్డాయి సార్. వాన చినుకులు పడ్డాయి. అంటే బాగా జోరేం కాదు, మామూలుగా పడ్డాయి. వాన చినుకులకి అది నేల తడిస్తే ఆ వాసన చాలా ఇష్టం సార్ నాకైతే.
ఓకే.
చాలా చాలా బాగా అనిపించింది నైట్. మళ్ళా తెల్లారి నైట్ వర్షం పడ్డది, ఇంకా గడ్డి అంతా తడిసి మంచిగా బిందువులు ఉండేసరికి మనం అడుగులు వేస్తా అంటే కూడా చాలా ఆక్యుపెంచర్లకు చాలా మంచిగా అనిపించింది సార్ ఈరోజు. అది ఊహించుకుంటే పార్కులో పిల్లలందరూ జారుబండ ఆడుతూ, తర్వాత కొంతసేపు ఇసుకలో నడిచాం సార్. ఇసుక కూడా ఉంటుంది పార్కులో. కొంతసేపు ఇసుకలో నడిచి పేపరు గాల్లోకి విసిరేసి, గాలి కూడా బాగా వచ్చింది. ఇసిరేయగానే అది గాలిలోకి ఎగిరిపోయి పై ఎగిరిపోయి ఎగిరిపోయి వెళ్ళిపోయింది సార్. అది చూస్తుంటే చాలా హ్యాపీ అనిపించింది. ఈరోజు క్షమాపణలు మా వారికిను చెప్తున్నాను సార్. మా వారికిను మా మనవరాలు వాళ్ళకు కృతజ్ఞతలు మటుకు. రోజు బస్సులో పిల్లల్ని తీసుకెళ్తారు కదా సార్, తీసుకెళ్ళే బస్సు డ్రైవర్కును క్లీనర్ల వాళ్ళ క్లీనర్స్కి చెప్తున్నాను సార్ ఇవాళ. ఏంటంటే, ఎందుకంటే వాళ్ళు పిల్లలు ఏ స్టాప్లో ఎంతమంది పిల్లలు ఎక్కుతారో తెలుసు కదా సార్. వాళ్ళు పిల్లలు వచ్చేదాకా కూడా హారన్ కొడుతూ ఆపుతూ ఉంటారు అన్నమాట స్టాప్లలో. ఎందుకంటే మేము మా మనవరాలు వాళ్ళని ఎక్కించడానికి వెళ్తారు కదా, రోజు వెళ్తాం ఇక్కడ ఉన్న రోజు. అయితే వాళ్ళకి కృతజ్ఞతలు చెప్తున్నాను సార్. నాకు మనీ ఇచ్చే వాళ్ళకి BLESSINGS, వాళ్ళు హ్యాపీగా ఉండాలి, వాళ్ళ ఫ్యామిలీస్ మొత్తం హ్యాపీగా మంచిగా ఉండాలి, పిల్లలు కూడా మంచిగా చదివి మంచిగా వృద్ధిలోకి రావాలని వాళ్ళకి BLESSINGS ఇచ్చాను సార్. ఈరోజు అమ్మమ్మ తాతయ్య BLESSINGS ఇచ్చారు. పైన పితృదేవతలు మా నానమ్మ తాతయ్య, అమ్మమ్మ తాతయ్య, వాళ్ళ అమ్మ నాన్నలు, వాళ్ళ తాత అమ్మమ్మలు వాళ్ళకి నేను వాళ్ళందరూ పైనుండి BLESSINGS ఇస్తున్నట్టు వాళ్ళకి నేను నమస్కారం చేశాను సార్ మనసులో తలుచుకొని. మామూలు ముక్కోటి దేవతలు కూడా వాళ్ళు పైనుండి ఆశీర్వదిస్తున్నట్టు అక్షంతలను పూలు చల్లుతున్నట్టు అనిపించింది సార్. మనీ కౌంటింగ్ మటుకు నాకు ఇప్పుడు రావాల్సిన మనీ కౌంటింగ్ ఒక చేత్తో అది చేసాను సార్. ఒక చేతేమో మనకి 1 ఇయర్ గోల్డ్ది అది చేస్తున్నాను. 1 ఇయర్ గోల్డ్ ఉంది కదా, అది చేస్తున్నాను. అయితే గోపురం మీద మటుకు మా చేర్యాల ఇంటిది అది దేవుడి గది అదే ఊహించుకున్నా సార్ విజువలేషన్. అక్కడ ఈసారి గోపురం మీద మటుకు కుమారస్వామిని వినాయకుల వారు కూర్చొని ఉన్నారంట సార్. పక్క పక్కన కూర్చొని చూస్తున్నారంట మనీ కౌంటింగ్ చేస్తుంటే. మనీ అదంతా మనకి 1 ఇయర్ గోల్డ్ మటుకు నేను అది విజువలేషన్ బీరువాలో దాంట్లో సదిరాను సార్. కొన్ని కొన్ని హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకున్నాను. నేను నా రెడ్ పర్సు దాంట్లో పెట్టుకున్నాను. మా మనవరాలు వాళ్ళకి ఫిక్స్డ్ చేశానంట సార్ ఈరోజు. అయితే నా బర్త్డేకి గోమేధికంతో ఇది గోల్డ్ షాప్కి వెళ్ళి ఆర్డర్ ఇచ్చి వచ్చాను సార్ ఇయర్ రింగ్స్.
తర్వాత ముత్యాలది దండను వాటికి సంబంధించిన ఇయర్ రింగ్స్ కూడా చేయమని, అది లేట్ అయినా పర్వాలేదు కానీ ఇవైతే గోమేధిక మటుకు నా బర్త్డే వరకు ఇచ్చేయాలని ఆర్డర్ ఇచ్చేసి వచ్చాను సార్. అయితే ఇది ఇవాళ ఈవినింగ్ అన్నా రేపు సండే కాబట్టి ఇక పిల్లలు అందరు ఉంటారు కాబట్టి వికలాంగుల హాస్టల్కి వెళ్ళి మా మనవరాళ్ళ చేత ఫ్రూట్స్ అవి పంచిచ్చి అదేంటి ఫుడ్కి డొనేట్ చేద్దాం అనుకుంటున్నాను సార్. రేపు సండే కాబట్టి అందరూ అక్కడ కూడా పిల్లలు హాస్టల్లో ఉంటారు కాబట్టి డొనేట్ చేసేస్తే ఇక ఎల్లుండి వెళ్ళిపోవటమే కాబట్టి రేపు డొనేట్ చేద్దామని అనుకుంటున్నాను సార్. చాలా Happy అనిపించింది సార్.
Very good. Congratulation.
అది ఊహించుకుంటా అంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది సార్. అయితే ఇవాళ ఫోన్ చేసి పిల్లలు ఎంతమంది ఉన్నారో కనుక్కొని ఫ్రూట్స్ బిస్కెట్స్ అవన్నీ తీసుకెళ్ళి ఇచ్చేసి ఫుడ్కి డొనేట్ చేసేద్దామని అనుకుంటున్నాను సార్. Thank you sir, ఇంత ఎనర్జీ ప్రతిరోజు.
Okay. Thank you.
Thank you so much.
Srinivas garu.
Happy morning sir.
Happy morning.
Class బాగానే ఉంది సార్ కొంచెం.
ఓకే. రోజు ఇంకా బాగుంటది.
రోజు
హ్యాపీ ఫీల్ అవ్వండి. మీ కోరిక రాసుకున్నారా? ఊహించుకున్నారా?
చిన్న కోరిక ఫస్ట్ స్టార్టింగ్ చిన్న కోరిక ఒకటి రాసుకో.
అయిపోద్దండి.
అలాగే ఈ మంత్ ఎండింగ్ కల్లా.
అదేమన్నా మంత్ ఎండింగ్ కాదండి, సెషన్ అయిపోద్ది. సో నమ్మండి. ఈ రోజు మీరు స్ట్రెస్ కట్టారు కాబట్టి day by day, day by day by day heal అవుతారు. మీ కోరిక చిన్నది కాదు, అంత పెద్ద సరే నెరవేరుతుంది. మీరు నమ్మాలి, మిమ్మల్ని మీరు నమ్మాలి, అలా నన్ను నమ్మాలి, మీ యూనివర్స్ నమ్మాలి. ఇప్పుడు ఆటోమేటిక్గా చాలా ఈజీగా నెరవేరిపోతుంది. ఒకటే గోల్ పెట్టుకోండి, ఓన్లీ వన్ గోల్. ఒక లక్కీ కదా 1 వీక్ 10 డేస్ నెరవేరిపోయింది అనుకోండి, అప్పుడు వేరే గోల్ పెట్టుకోండి. కానీ ముందు ముందు ఒకటే గోల్ పెట్టుకోండి, ఆ ఒకటే గోల్ ఖచ్చితంగా నెరవేరుతుంది.
Okay sir.
ఓకేనా?
Okay.
మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నా పర్సనల్ కాల్ చేయండి, నేను మీకు క్లారిటీ ఇస్తాను. ఎవరైనా sir.
Thank you.
Okay, thank you, thank you. రేపు కలుద్దాం.
Thank you sir. Thank you so much.